కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి తీరని అన్యాయం చేశారని ప్రజా సంఘాల నాయకులు విమర్శించారు. దీనిపై బడ్జెట్ ప్రతులను దగ్ధం చేసి తమ నిరసనను తెలియజేశారు.
స్థానిక చెంచుపేటలోని ఉమేష్ చంద్ర విగ్రహం వద్ద ఆదివారం సాయంత్రం బడ్జెట్పై నిర్వహించిన నిరసన కార్యక్రమంలో ప్రజా సంఘాలు, సిపిఎం పార్టీ నాయకులు, రైతు సంఘాల నాయకులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందని వారు విమర్శించారు. పోలవరానికి నిధులపై స్పష్టత లేదని, రాజధానికి ఉచిత నిధులు కేటాయించలేదని, వ్యవసాయ రంగానికి బడ్జెట్లో నిధులు కేటాయించలేదని అన్నారు. ఏపీకి ఒక్క రూపాయి కూడా గ్రాంటు రూపంలో ఇవ్వలేదని అన్నారు. బీహార్కు అరవై ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్కి కనీసం వంద కోట్లు కూడా కేటాయించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయాన్ని పూర్తిగా కార్పొరేట్లకు అప్పగించడం ద్వారా గరిష్ట లాభాలు పొందేందుకు కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదనలు ఉన్నాయని వారు విమర్శించారు. వ్యవసాయం అనుబంధ రంగాల కేటాయింపుల్లో ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతం కోత పడిందని, కనీస మద్దతు ధర కల్పించి పంట కొనుగోలుకు చర్యలు లేవని మండిపడ్డారు. కార్యక్రమంలో సిపిఎం కార్యదర్శి కె బాబుప్రసాద్, రైతు సంఘ జిల్లా ఉపాధ్యక్షుడు Mulaka Sivasambireddy, Sheikh Hussain Vali, P Jonesh, Chukkapalli Seshagirirao, N Rajalakshmi, Y Mulaka Sivakumari, Chandrakala, Anusha తదితరులు పాల్గొన్నారు.
అందరం చాలా ఆశతోటి ఎదురు చూసాం. చాలా నిరాశకి గురయ్యే పద్ధతిలో బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఒక్క రూపాయి కూడా గ్రాంట్ రూపంలో ఇవ్వలేదు. గ్రాంటు అని చెప్పేసానంటే తిరిగి ఇచ్చే పని లేకుండా ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వ అవసరాల కోసం వాడుకోవటం. అట్లా కాకుండా కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు మనకు అప్పిప్పించడానికి బడ్జెట్లో చెప్పడం జరిగింది. ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు ఎవరిస్తారా ఎవరిస్తారా అని చెప్పేసి మనం బయలుదేరితే, ఎవరిని ఇచ్చేవాళ్ళు ఉంటే వారికి ఇవ్వండి, మేము హామీ వాళ్ళు ఎగ్గొట్టకుండా అని చెప్పేసి హామీ మాత్రం మనకి ఇస్తారంట. అది బడ్జెట్లో ప్రకటించింది. దురదృష్టవశాత్తు పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు మనకు కేటాయించినట్టుగా రెండు రోజుల పాటు రాష్ట్రాన్ని ఓదరగొట్టారు. దీనివల్ల నష్టం ఏంటంటే మనకు చేసినటువంటి నష్టాన్ని సరిదిద్దుకోవడానికి పునరాలోచన కూడా పట్టడానికి వీలు లేకుండా బాగా జరిగింది బాగా జరిగింది రాష్ట్రానికి మేలు జరిగిందని చెప్పేసి ఒక వాతావరణాన్ని తీసుకొచ్చారు. అది కరెక్ట్ కాదు. రెండవది, పోలవరానికి సంబంధించి కూడా ఇప్పటికీ కాపర్ డ్యామ్ పరిస్థితి ఏమిటి, డయాఫ్రామ్ వాల్ పరిస్థితి ఏమిటి, ఇప్పుడు ఉన్నది పనికి వస్తుందా, దాన్ని పూర్తిగా పడగొట్టి మళ్ళీ కట్టాలా, కట్టాలి అంటే అదనంగా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి, ఇప్పుడు వరదల వల్ల మునిగిపోతున్నటువంటి గ్రామాలు ఎన్ని ఉన్నాయి, వాళ్ళని వరదల నుంచి కాపాడాలంటే వాళ్ళకు పునరావాసం కల్పించాలి అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా? ఇతిమిద్దంగా ఈ వివరాలు ఏవి కూడా బడ్జెట్లో ప్రకటించలేదు.
డెబ్భై మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడి రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు జీవిస్తున్నారు. అటువంటి వ్యవసాయ రంగాన్ని మోడీ ప్రభుత్వం కార్పొరేట్ అప్పగించేందుకు బడ్జెట్లో కోతలు పెట్టింది, రైతాంగానికి కోతలు పెట్టింది. ఇవాళ ఈ బడ్జెట్లో వేల కోట్ల రూపాయలు కేటాయింపులు, సబ్సిడీలు తగ్గించడం వల్ల ఎరువులు పూర్తిగా తారాస్థాయికి పెరిగిపోతాయి. యూరియా నుంచి కాంప్లెక్స్ ఎరువులు ఇవన్నీ పెరిగితే వ్యవసాయ రంగం మనుగడ కష్టము అయ్యే పరిస్థితి ఉంది. అట్లాగే విత్తన అభివృద్ధికి ఇటువంటి గ్రాంటులు కూడా, నిధులు కూడా ఈ ప్రభుత్వం కేటాయించకపోవటం దుర్మార్గం. దీంతోపాటు ఏదో డ్రోన్లకు ఇచ్చాము అది ఇది అని చెప్తున్నారు, కానీ వ్యవసాయ రంగానికి అవసరమైన నిధుల్ని కేటాయించకపోవటం అనేది చాలా అన్యాయం విషయం.